హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా టేస్టీగా వంకాయ అల్లం పచ్చిమిర్చి కూరని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అర కేజీ వంకాయల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా బౌల్లోకి వాటర్ వేసుకుని కొద్దిగా పసుపు సాల్ట్ వేసుకుని వీడియోలో చూపించినట్లుగా ముక్కల్ని కట్ చేసుకుని పసుపు ఉప్పు వాటర్లో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటాయండి. అన్నింటినీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత కూరలోకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ఇంకా పచ్చిమిర్చి తరుగుని సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం అన్ని రకాల కూరల్లోకి ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు కూరకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు దినుసుల్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుని కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్లో ఇలా పసుపు సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకోవడం వల్ల వంకాయలు నల్లబడకుండా ఉన్నాయండి. వంకాయలు చాలా త్వరగా ఉడికిపోతాయండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా సగం పైగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. నేను కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. అప్పుడే వంకాయ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదే విధంగా చిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి కూరని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసున్నాను, ఒకసారి తప్పకుండా చూడండి. ఈ విధంగా బాగా దగ్గరగా ఉడికితే సరిపోతుందండి. చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో చూశారు కదా. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.